తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఇద్దరు పేద కుర్రాళ్లకు నీళ్ళలో ఒక పెద్ద ముడి వజ్రం దొరికింది. ప్లీ డైమండ్గా పిలిచే ఆ వజ్రం 709 క్యారెట్ల దాకా ఉంది. అది ప్రపంచంలోనే 14వ అతిపెద్ద వజ్రంగా రికార్డుల్లోకి ఎక్కింది. దాని విలువ కోట్ల రూపాయలుంటుంది. వజ్రం దొరకడంతో తమ జీవితాలు మారిపోతాయని ఆ అబ్బాయిలు అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఏమైందో చూద్దాం. ఇది 2017లో ఆఫ్రికాలోని చీరా ఆలయంలో జరిగింది. పంబా జెన్సుల్, ఆండ్రూ సఫియా సహా 5 సభ్యుల బృందం వజ్రాల కోసం వెతుకుతోంది. అదే సంవత్సరం మార్చి 13న నీటి ప్రవాహం అడుగున మెరుస్తూ కనిపించింది పెద్ద వజ్రం. ఆ మెరుస్తున్న పెద్ద రాయిని చూసి అదే వజ్రమై ఉంటుందేమో అనుకున్నానని, ఇంతకుముందు ఎప్పుడూ వజ్రాన్ని చూడలేదని జాన్ బుల్ చెప్పారు. ఆ రాయిని పట్టుకున్నప్పుడు అది చాలా చల్లగా ఉంది అన్నారు. పేదరికంలో ఉన్న ఆండ్రూ సఫియా పొట్టకూటి కోసం వజ్రాల అన్వేషణ బృందంలో చేరారు. ఆ బృందానికి స్థానిక పాస్టర్గా ఉన్నారు. ఈ పని చేసినందుకు వీళ్లకు జీతం ఇవ్వరు, కానీ రోజూ తిండి పెడతారు. వజ్రం దొరికిన తర్వాత ఆ విషయాన్ని వాళ్ళు స్థానిక పాస్టర్ ఇమ్మాన్యుయల్కు చెప్పారు. ఆయన వజ్రాన్ని బ్లాక్ మార్కెట్లో విక్రయించకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. తర్వాత ప్రభుత్వానికి అప్పగించిన ఆ వజ్రాన్ని వేలం వేశారు. వేలంలో ఆ వజ్రం $6.5 మిలియన్ అమ్ముడైంది. అంటే భారత కరెన్సీలో దాదాపు 84 కోట్ల రూపాయలు. ఈ వజ్రంతో పేదరికంలో మగ్గిపోతున్న స్థానికుల జీవితాల్లో మార్పు వస్తుందని వార్తా కథనాలు పేర్కొన్నాయి. బృందానికి లభించే డబ్బును సభ్యులందరికీ సమానంగా పంచాలని నిర్ణయించారు. తొలి విడతలో ఒక్కొక్కరికి $80,000 ఉంటాయి. అంటే భారత కరెన్సీలో 66 లక్షలకు పైగా ఉంటుంది. అంత డబ్బును చూస్తామని అనుకోలేదని, తన వాటా డబ్బు దొరికినప్పుడు దాన్ని ముట్టుకోకుండా కొన్ని రోజుల పాటు అలానే చూస్తూ ఉండిపోయానని జాన్సులు చెప్పారు. ఇక తర్వాత జాన్సులు సభ్య కెనడాకు వెళ్ళి అక్కడ 6 నెలలు ఉండి చాలా డబ్బు ఖర్చు చేశారు. తర్వాత సఫియాకు వీసా రాలేదు. ఇక అక్కడే కొత్త జీవితం మొదలుపెట్టారు. జాన్ బుల్ ఉదయం డ్రైవర్గా పనిచేస్తూ సాయంత్రం చదువుకున్నారు. రాత్రిపూట గుర్రాలను సంరక్షించే పని చేస్తుంటానని, అక్కడే తిని వాటి మధ్యనే పడుకుంటానని సఫియా అన్నారు. వజ్రం దొరికిన తర్వాత ఊహించిన విధంగా జీవితం మారలేదు అన్నారు జాన్ బుల్. ఉండటానికి కూడా సరైన వసతి లేని దుర్భర పరిస్థితుల్లో బతుకుతున్నానని చెప్పారు. జాన్ బుల్ వజ్రం దొరికిన తర్వాత తనకు రావాల్సినంత పేరు రాలేదు అన్నారు. వజ్రం దొరికింది వాళ్లకైనా పాస్టర్ ఇమ్మాన్యుయల్కే బాగా పేరు వచ్చింది అని అసంతృప్తి వ్యక్తం చేశారు.